హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మా బియ్యం పొలం నుంచి వచ్చి మిల్లుకి వెళ్తున్నాయి ఆడించడానికి. అయ్యే మేము తింటామండి. నేను మా మరిది గారు మా వారు కలిసి బియ్యం లోడ్ వేస్తున్నారు, మిల్లుకు తీసుకువెళ్తున్నారు. మిల్లుకు తీసుకువెళ్ళి అట్లా ఆడించుకొని తీసుకురావాలి. ఇదిగోండి మిల్లు ఇదే, ఇక్కడ ఆడిస్తారన్నమాట. అదిగోండి బియ్యం అలా ఆడతారు. వడ్లు వెళ్తాయి, మనకి బియ్యం అనేది ప్యాక్ చేసి పంపిస్తారు. నేను ఇప్పుడు దాకా వెళ్ళలేదండి, ఇప్పుడే నేను చూడడం మిల్ అనేది. నా చిన్నప్పటి నుంచి ఎప్పుడు చూడలేదు. ఇదిగోండి బియ్యం ఇలాగ వస్తాయి, మనం వడ్లు ఇస్తాము, బియ్యం ఇన్ని లేయర్స్ కట్ అయిపోయి వస్తాయి. కొత్త బియ్యం కదండి, చాలా బాగుంటాయి. మా పొలంలో బియ్యం మేము ఇయ్యే తింటాము, అక్కడి నుంచి సిటీకి తెచ్చుకొని మేము ఇయ్యే తింటాం. ఇదిగోండి ఇది తవుడు అనమాట. ఒడ్డు తీసేస్తే బియ్యంలో నుంచి వస్తుంది కదా, బియ్యం తీసేస్తే పొట్టు. ఇదిగోండి ఈ ఫిల్టర్ అవుతాయి అన్నమాట. నూకలు ఏమన్నా ఉంటే ఫిల్టర్ చేసేస్తారు. ఇది ప్రాసెసింగ్ అండి. నేను ఇదే ఫస్ట్ టైం చూడడం. ఇదిగోండి ఫైనల్లీ మా ఇంటికి అనేది బియ్యం వచ్చేసినాయి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.